సెంటర్లో SSC GD constable సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ ఇప్పుడైతే అడ్మిషన్స్ అయితే రన్ అవుతున్నాయి. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా రావాలనుకుంటే త్వరగా రావడానికి ప్రయత్నించండి. సో మీరు ఒకసారి అయితే ప్రతిదీ అయితే చెక్ చేసుకోవచ్చు. మన దగ్గర డైలీ మార్నింగ్ గ్రౌండ్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి, ప్రతిదీ ఉంటాయి. ఇప్పుడు కూడా SSC GD constable సంబంధించినటువంటి మీకంటే ఫాస్ట్గా ముందే వచ్చినటువంటి స్టూడెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఇప్పుడు ప్రెసెంట్ అయితే స్టడీ అవర్ అయితే రన్ అవుతుంది. మీరు కూడా ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి చూపిస్తున్నాను అన్నట్టు. సో ఎవరైతే ఈసారి జాబ్ గెటిన్ కావాలనుకుంటారో, సో మీరు ఊరికనే నార్మల్గా ప్రిపేర్ అయితే సరిపోదు. సో హార్డ్ వర్క్ చేయాలి, హార్డ్ వర్క్ చేస్తేనే గెటిన్ అవుతారు. సో దీంతో పాటుగా మన దగ్గర గ్రౌండ్ కోచింగ్ కూడా అయితే రన్ అవుతుంది అన్నట్టు. సో నార్మల్గా ప్రిపేర్ అవుతానంటే ఇంటి దగ్గర ఉండి ఇప్పటి నుంచి మీరు ఈసారి జాబ్ రావాలి అని ప్రిపేర్ అవుతే రాదు. లాస్ట్ టైం చూసారు కదా పేపర్ ఎంత టఫ్గా వచ్చిందో. సో మరి ఈసారి మనం క్రాక్ చేయాలి అని అంటే మాత్రం పక్కా ఇప్పటి నుంచి హార్డ్ వర్క్ చేయాలి, కష్టపడాలి, కష్టపడితేనే ఉద్యోగం వస్తుంది. ఓకేనా? ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఫ్యాకల్టీస్ మంచిగా చెప్తారు, అందులో డౌటే లేదు. సో ఉండే ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మేము ఒకటే చెప్తాం, మీరు రావాలనుకున్న స్టూడెంట్ ఎవరైతే ఉంటారో హార్డ్ వర్క్ చేయాలి. హార్డ్ వర్క్ చేస్తేనే మీకు సక్సెస్ వస్తుంది. ఊరికనే జాబ్ రావాలంటే మాత్రం కష్టం అన్నట్టు. ఓకేనా? అదొకసారి మీరు గమనించాల్సిన విషయం. సో అదొకటి మీరు చూసుకోండి. అండ్ అదేవిధంగా మనకి ఎస్ఎస్సి జీడీకి సంబంధించిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే, సో టెన్త్ బేస్ క్వాలిఫికేషన్ ఉండడం జరుగుతుంది. ఎయిటీన్ నుంచి ట్వంటీ త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది. రిలాక్సేషన్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ట్వంటీ ఎయిట్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఉంటుంది. సో మీకు సబ్జెక్ట్స్ వచ్చేసి రీజనింగ్ ఉంటుంది, జనరల్ నాలెడ్జ్ ఉంటుంది, మ్యాథమెటిక్స్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది అన్నట్టు. ప్రతిదీ ట్వంటీ ట్వంటీ ఉంటాయి క్వశ్చన్స్, ఫార్టీ మార్క్స్ ఉంటుంది, వన్ అవర్ టైం ఇస్తారు. అండ్ హైట్ వచ్చేసి male candidates one seventy centimetres ఉండాలి, ఫీమేల్స్ అయితే వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండాలి. వెయిట్ వచ్చేసి మినిమం ఫిఫ్టీ కేజెస్ ఉండాలి. ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ గతంలో డిస్కస్ చేయడం జరిగింది. మనకి ఎగ్జామినేషన్ అనేది చాలా కీలకం కాబట్టి మరి ఎగ్జామినేషన్లో మరి ఖచ్చితంగా ఈసారి గెటిన్ కావాలి అని అంటే మనం ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయాలి. ఎంతలా హార్డ్ వర్క్ చేయాలి అని అంటే, సో పక్కన వాడు అనుకోవాలి ఖచ్చితంగా వీడికి ఈసారి జాబ్ రావాలి అని అనుకోవాలి. సో నాకు రాకపోయినా పర్లేదు వీడికి రావాలి అని అంతగా ఫోకస్ చేయాలి. సో మన దగ్గర ప్రతి ఫ్యాకల్టీ కూడా ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీస్ ఉంటారు. సబ్జెక్ట్ అనేది మాత్రం కిరాకు ఉంటుంది, అది మీరు నేర్చుకోవాలి. ఎప్పుడు కూడా ఎగ్జామ్స్ అవన్నీ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది మేము. సో హాస్టల్ ఫెసిలిటీ ఉంది, గ్రౌండ్ ఫెసిలిటీ ఉంది, అన్ని కోచింగ్ అనేది కూడా మీకు జబర్దస్త్గా ఉంటాయి. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరికైనా కానీ గర్ల్స్కి బాయ్స్కి ఇద్దరికి కూడా మన దగ్గర కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా గర్ల్స్ కూడా రావాలనుకున్న వాళ్ళకి కూడా ఇది ఒక గొప్ప అవకాశం. ఇప్పటి నుంచి మీరు ప్రిపేర్ అవ్వండి. సో మన దగ్గర ప్రజెంట్ ఇప్పుడు ఏదైతే ఉందో ఎస్ఎస్ ఎంటీఎస్ సంబంధించినటువంటి కూడా క్లాసెస్ అయితే రన్ అవుతున్నాయి. ఎంటీఎస్ సంబంధించిన దాన్ని కూడా ప్రిపేర్ అవ్వాలి, రావాలనుకుంటే మాత్రం రావచ్చు. అండ్ లేదు మేము ఆఫ్లైన్లో రావడానికి వీలు కాదు అంటే ఆన్లైన్లో అయినా తీసుకో, ఇక్కడ కాకపోతే ఇంకెక్కడైనా తీసుకో, నీకు నచ్చిన దగ్గర తీసుకో, నీకు నచ్చిన కోచింగ్ సెంటర్లో తీసుకో. బట్ కాకపోతే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయి. ఓకే, అక్టోబర్లో ఉంది మనకి నోటిఫికేషన్ అనేది. సో ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతూనే ఎగ్జాక్ట్లీ మనకి డిసెంబర్ వరకు మనము సిలబస్ అనేది పూర్తిగా కంప్లీట్ చేయొచ్చు. అండ్ జనవరి ఫిబ్రవరిలో మనం మొత్తం రివిజన్ చేసుకోవచ్చు. అండ్ ఫిబ్రవరిలో ఎగ్జామ్ ఉంటుంది ఫిబ్లో. కాబట్టి ఇక మనం ఫోకస్ చేయాల్సింది ఇప్పటి నుంచే ఫోకస్ చేస్తేనే గెటిన్ కాగలుగుతాం. చూడండి ఇప్పుడు ఏముంది, August September, okay August September October November December, సో మనకి ఫైవ్ మంత్స్ అయిపోతుంది ఆల్మోస్ట్, ఇక్కడ ఫైవ్ మంత్స్ కంటే ఎక్కువగా లేదు. సో ఇక్కడ లాంగ్ టర్మ్ కోచింగ్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తేనే మనకి గెటింగ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మధ్య మధ్యలో మనకి మళ్ళీ దసరా అని అంటారు, వినాయక చవితి అంటారు, ఇట్లాంటి కొన్ని కొన్ని అన్ని ఫెస్టివల్స్ ఉంటాయి మనకు. సో వాటికి కూడా టైం కేటాయించాల్సి ఉంటుంది, మళ్ళీ అక్కడ కూడా టైం వేస్ట్ అనేది ఒక వన్ మంత్ వరకు మనకి పక్కకి వెళ్ళిపోతుంది. సో ఇంకా మనం ఇక్కడ నుంచి మనకు ఫోకస్ చేయకపోతే మన కెరీర్ పైన మనము చాలా పెద్ద ఎఫెక్ట్ పడిపోతుంది. సో ఇది ఎందుకంటే ఇది టర్నింగ్ పాయింట్ అన్నట్టు మన ఈసారి రాబోయే నోటిఫికేషన్ అనేది. సో కాబట్టి ఫోకస్ చేయండి. లాస్ట్ టైం ఎవరైతే కొద్దిగా మిస్ అయిపోయింది అనుకున్న వాళ్ళు కూడా ఇప్పటి నుంచి ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టండి. మీరు ఎక్కడ కోచింగ్ తీసుకున్నా కానీ ఇంతకుముందుకు యూఎఫ్జేకి ఒకసారి వచ్చి ప్రతిదీ స్టూడెంట్ ఫీడ్బ్యాక్ తీసుకోండి. ఫీడ్బ్యాక్ తీసుకుంటేనే మీకు ఎలా ఉంది ఏంటని ప్రతిదీ వాళ్ళే చెప్తారు. సో దాన్ని బట్టి మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. ఓకేనా? రాగానే ఫస్ట్ మెడికల్ చెకప్ చేస్తాము. కోచింగ్కి వచ్చేసి ఎయిటీన్ థౌసండ్ రూపీస్ అయితే ఉండడం జరిగింది. పద్దెనిమిది వేలు కోచింగ్ ఫీజు సిక్స్ మంత్స్కి ఉంటుంది. ఎక్కడ ఎవరు కూడా డైరెక్ట్గా అయితే ఓపెన్గా అయితే చెప్పరు. నేను డైరెక్ట్ చెప్తున్నాను చెప్తున్నాను, ఎందుకంటే మీరు దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా క్లియర్ కట్గా ఒకటే ఉంటుంది, ఒకటే మాట. సో హాస్టల్కి మాత్రం every month four thousand pay చేసుకోవాల్సి ఉంటుంది. మీరు పైన బిల్డింగ్లో హాస్టల్ ఉంటుంది, కింద క్లాసెస్ ఉంటాయి, పక్కన గ్రౌండ్ ఉంటుంది, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. సో ఒక ఆస్పిరెంట్గా నీకు ఏదైతే కావాలో అవన్నీ మేము ప్రొవైడ్ చేస్తాం. బట్ అది నువ్వు ఉపయోగించుకుంటేనే జాబ్ వస్తుంది అన్నట్టు. సో అన్ని విధాలుగా మన నుంచి హెల్ప్ అయితే చేస్తాము. సో ఒక మనం ప్రతి ఒక్క మధ్యతరగతి వాళ్ళకి కావాల్సింది ఒక ఉద్యోగం అనేది పెద్ద కళ అన్నట్టు. అది వస్తే మనం అయితే హండ్రెడ్ పర్సెంట్ మనం అనుకున్నటువంటి ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండొచ్చు, ఫైనాన్షియల్గా మన నుంచి అయితే హెల్ప్ అవుతుంది. సో అది తొందరగా గెటిన్ అవుతే ఇంకా చాలా హ్యాపీ అన్నట్టు. చిన్న వయసులో ఉద్యోగం వస్తే మనం హయ్యర్ పొజిషన్కి వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో దాని విధంగానే మేమైతే ఒక షెడ్యూల్ పరంగా ముందుకైతే వెళ్తున్నాము. మీరు కూడా హార్డ్ వర్క్ చేయండి. డిసిప్లిన్ ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి మేము హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాము. అది మెడికల్ పరంగానైనా, క్లాసెస్ పరంగానైనా. సరే ఈసారి కొద్దిగా మిస్ అయిపోయింది అన్నప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైంకి అయినా కానీ అవకాశం ఇస్తాం అన్నట్టు. ఓకేనా? సో అది అన్నట్టు. ఏమైనా ఫర్దర్గా అప్డేట్స్ ఉంటే రెగ్యులర్గా కూడా నేను ఇన్ఫార్మ్ చేస్తుంటాను. SSCGD ఫిజికల్ సంబంధించినటువంటి కోచింగ్ కూడా నల్గొండలో ఉండడం జరిగింది. So anyway, thank you friends, thank for watching, all the best and Jai Hind. And మీరు కోచింగ్ రావాలంటే నల్గొండలోని U F J coaching centre, Leelavathi hospital road అని చెప్పండి. బస్ స్టేషన్ కానీ రైల్వే స్టేషన్ కానీ దిగాక జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. సో ఇక్కడికి స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? ఇక్కడ కనిపిస్తుంది చూడండి, దగ్గర seven six seven four nine two double four one six నెంబర్కి మీరు కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఓకేనా? So anyway, thank you friends, thank for watching, all the best.